Hello guys,
Hi guys.
చూడండి ఈ ప్లాంట్ ఎంత బాగుంది కదా, మొత్తం ఫుల్గా బడ్స్ తోటే ఉంది. ఈ ప్లాంట్ వచ్చేసి అలమండలా కనిపిస్తుంది, బట్ కానీ అలమండ అయితే కాదండి. ఇది చాలా వెరైటీగా ఉంటుంది ప్లాంట్. బట్ మస్తు బ్లూమ్స్ ఉంటాయి వీటికి, ఫుల్ బ్లూమ్స్ తోటి ఉంటుంది. ఎవ్రీ టైం ఫుల్ ఫ్లవర్స్ వస్తాయి వీటికి. వీటి ఫ్లవర్స్ కూడా సేమ్ చూసినప్పుడు మనకి అలమండ లాగానే అనిపిస్తుంది. ఇగో చూడండి ఎన్ని బర్డ్స్ ఉన్నాయో వీటికి, ఇలా ఫుల్గా ఉంటాయి వీటికి. అసలు వీటి ఫ్లవర్స్ కూడా సేమ్ చూసినప్పుడు మనకు అలమండలాగే అనిపిస్తాయి, కానీ అలమండ అయితే కాదండి. వీటి ఫ్రాగ్రెన్స్ కూడా బాగుంటుంది. వీటికి ఫస్ట్ టైం నేను కాయల్ని చూసానండి. ఏది ఇప్పటి వరకు అయితే స్టెమ్ ప్రొపగేట్ చేస్తే సర్వైవ్ అవ్వలేదు. ఫస్ట్ టైం సీడ్స్ అయితే చూస్తున్నాను. ఇలా కాయలు అనేటివి చాలా వచ్చాయి. ఇలా కాయలు ఉన్నాయి వీటికి. నేను ఎవ్రీ టైం వస్తున్నాను, బట్ ఎప్పుడు లేకుండే ఇదే ఫస్ట్ టైం కాయలు చూడడము. మేబీ ఇవి సీడ్స్ అయితే ఏమో చూడాలి. ఇవి ప్రొపగేట్ చేస్తే కనుక అంటే పెద్దగా అయ్యి మేబీ వస్తుందేమో చూడాలి వీటి నుంచి. ఇప్పుడే మేము కూడా చూడడము. ఈ చెట్టు నేమ్ ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే అస్సలు తెలియదండి. చాలామంది మా ఇంటికి వచ్చిన వాళ్ళు అడుగుతుంటారు, ఇన్ని ఫ్లవర్స్ వస్తుంది ఒక కొమ్మియ్యరా అని చెప్పేసి ప్రతి ఒక్కరు తీసుకెళ్తారు. అందరు పెట్టుకొని చూస్తున్నారట, ఎవరికైతే సర్వైవ్ అవ్వలేదని చెప్పారు. మేబీ రెయినీ టైంలో పెడితే అవుతుంది కావచ్చు. వాళ్ళు ఏ సీజన్లో అంటే ఆ సీజన్లో అలా చూసినప్పుడు అందంగా కనబడేసరికి స్టెమ్స్ బ్రేక్ చేసి తీసుకెళ్ళిపోతున్నారు. చూద్దాము, చూడాలి. మేము కూడా ఎప్పుడు ప్రొపగేట్ చేసి ట్రై చేయలేదు. బట్ మీ చెట్టు నేమ్ తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. ఇవి చాలా థిక్నెస్ తోటి ఉన్నాయండి. ఇవి ఈరోజు మనం దేవుడికి పెడితే రెండు రోజులైనా ఈ ఫ్లవర్ ఇలాగే ఉంటుంది. బాగుంటుంది ఫ్లవర్, చాలా థిక్గా ఉండడం వల్ల స్మెల్ కూడా చాలా బాగుంది. ఈ చెట్టు నేమ్ ఏంటో తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి లీవ్స్ అల్లమండ అయితే కాదండి, ఇది వేరే అండి.